Hello everyone, welcome back to my channel Maneesha ideas and vlogs. ఇంతకుముందు వ్లాగ్లో అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అని చెప్పాను కదా, అక్కడ ఫైవ్ డేస్ ఉన్నాము. ఆ తర్వాత అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రావడానికి రెడీ అయ్యాను. ఇంకా సుధీర్ అయితే వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా మేమైతే ఆ రోజు ఈవినింగ్ టైంలో స్టార్ట్ అవుదాం అనుకున్నాము. అలానే నాన్న వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా నాన్న వచ్చేలోపు లగేజ్ అంతా ప్యాక్ చేసి పెట్టుకొని రెడీగా అయితే ఉన్నాము. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే ఇంతకుముందు చాలా డేస్ బ్యాక్ ఒక వ్లాగ్ పోస్ట్ చేశాను. ఆ వ్లాగ్లో అయితే చూపించాను. ఇవైతే పసుపు అల్లము ఇప్పుడు చాలా పెద్దగా అయ్యాయి. మేము సిక్స్ మంత్స్ బ్యాక్ మల్బరీ మొక్క అయితే ఆన్లైన్లో తీసుకొని అయితే వేసాము.
అయ్యాయి.
ఫస్ట్లో చిన్న చిన్న కాయలు వచ్చాయి. ఆ తర్వాత అయితే మొక్క చాలా పెద్దగా అయిన తర్వాత ఇప్పుడే ఫస్ట్ టైం చాలా కాయలు వచ్చాయి. ఇవన్నీ ఎన్ని రోజులకి పెద్దవవుతాయి అనేది చూడాలి.
ఇంకా
నాన్న మామయ్య వాళ్ళైతే కాసేపు మాట్లాడుకున్న తర్వాత అత్తయ్య స్నాక్స్ ప్రిపేర్ చేశారు. ఇంకా స్నాక్స్ తినేసిన తర్వాత అయితే ఇంకా ఆ టైంకే సుధీర్కి కూడా మీటింగ్ అయిపోయింది. కాసేపు బాబుతో అయితే ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా నాన్న వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ ఉండేసి ఇంక ఇంటికి వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయ్యాము.
అయ్యో అమ్మాయి ఇప్పుడు పడుతుంది.
ఇంకా కావలి దాకా అయితే నేను పట్టుకున్నాను. ఇంకా తర్వాత అయితే నాన్న తీసుకున్నాడు. ఇంకా ఆడుకుంటూ ఉన్నాడనమాట. ఇంకా కావలి దాకా అయితే నిద్రపోయాడు, కానీ ఇంకా ఇంటికి వచ్చేంత వరకు అయితే మేల్కొనే ఉన్నాడు. ఇంకా మేము ఇంటికి వచ్చేసరికి సిక్స్ థర్టీ అలా అయింది. Almost one and half hour వరకు మాకు జర్నీ పడుతుంది. ఇంటికి రాగానే అమ్మ దిష్టి తీసిన తర్వాత అయితే ఇంట్లోకి వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అమ్మ చాలా వెరైటీస్ చేసింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే dosa with mutton curry. Morning అయితే బాబు కాసేపు ఆడుకుంటూ ఉంటాడు. ఇంకా మార్నింగ్ మొత్తం కూడా ఎక్కువ టైము బాబుతోనే స్పెండ్ చేయాల్సి ఉంటుంది. ఆఫ్టర్నూన్కి అయితే అమ్మ ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసింది. నేను వస్తున్నాను అని చెప్పేసి అయితే కొన్ని పీసెస్ అయితే తీసి పెట్టిందంట. అదైతే ఫిష్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసింది. ఫిష్ కర్రీలోకి మామిడికాయ ముక్కలు వేసుకొని చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని subscribe చేసేసుకోండి. Thank you for watching.